భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ మాతా కే, భారత్ మాతా కే, జై జై మాతా,
భారత్ మాతా కీ.
జై మాతా కే, భారత్ మాతా కే. జై హో వీర సైనికులారా.
భరత జాతి ఉవ్వెత్తున ఎగిరిపడినటువంటి ఆనందంతో ఇవాళ వీక్షిస్తూ ఉంది. ఏ పాకిస్తానీ ఉగ్రవాదులైతే భారతదేశ ప్రజల మీద దాడి చేయాలని ప్రయత్నం చేశారు, ధర్మం మీద ఆక్రమించాలని ప్రయత్నం చేశారు, సరైన సమాధానం నిన్న రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకి తీర్పునిచ్చినటువంటి పరిస్థితి. వీరులైనటువంటి భారత సైనికులు ముష్కర మూకల ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి ఎవరైతే రూపకల్పన చేశారో, సూత్రధారున్నారో వాళ్ళని అంతమొందించినందుకు ఇవాళ ఆనందాది హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తూ ఈ రోజున మనం టపాకాయల సంబరం చేయడం జరిగింది. భారతదేశానికి గెలుపు సునాయాసనం అయినా పాకిస్తాన్ పట్ల కరోనాలో కూడా గోధుమలు పంచి ఆహారాన్నిచ్చి కాపాడినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశం పట్ల కక్షాపూర్తి వ్యవహరించి వాళ్ళ యొక్క దుర్నీతిని బయటపెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి పహల్గామ్ యొక్క కుట్ర ఏదైతే ఉందో ఛేదించడం కోసం వీరులైన భారత సైనికుల యొక్క ఆయుధాలతో ఉగ్రముఖల మీద దాడి చేసి సరైన సమాధానం చెప్పడాన్ని దేశం మొత్తం కూడా ఇవాళ ఆస్వాదిస్తుంది. దేశం బయట దేశం యొక్క వ్యతిరేకమైనటువంటి శక్తులు, దేశం లోపల దేశం గాలి పీల్చి దేశం అన్నం తిని దేశం మట్టి మీద బతుకుతూ ఈ దేశం నాశనాన్ని కోరుకున్నటువంటి వ్యతిరేక శక్తులకి ఒకటే సమాధానం: దేశం కావాలనుకుంటే దేశంలో, దేశం వద్దనుకుంటే దేశం బయట. దేశం బయట ఉన్నవారు ఎవరైనా సరే భారతదేశం పట్ల భయంతో బతకాల్సిందే, గౌరవంతో బతకాల్సిందే, క్రమశిక్షణతో బతకాల్సిందే. ఉల్లంఘించారో కబడ్దార్, భారత సైనికుల యొక్క పిరంగి గుళ్లకు మీ తలకాయలు లెగుస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.